You. Adikavi Nannaya University inter college cum tournament cum selections ఈరోజు సెకండ్ డే జరుగుతుంది. మీరందరూ కూడా లీగ్ మ్యాచెస్ లోకి ఎంటర్ అయ్యారు. ఎస్కేవిటి గవర్నమెంట్ డిగ్రీ కళాశాల, సిఆర్ రెడ్డి కాలేజ్ ఏలూరు అండ్ ఇంకో టీము, నాలుగో టీము సిఆర్ రెడ్డి ఆర్ట్స్ కాలేజీ రాజమండ్రి. ఆ నాలుగు టీంలు కూడా లీగ్ లోకి ఎంటర్ అవడం జరిగింది. మరి దానికి ఈరోజు లీగ్ మ్యాచెస్ ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది sir. League matches already start అవ్వడం జరిగింది. ఆ లీగ్ మ్యాచెస్ లో మరి ఇది this is fifth match. మరి చాలా చక్కగా టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి దీనికి దీనికి ముందు రోజు దాతలు అయితే యాళ్ళ ప్రదీప్ గారు మనకి ఒక రెండు వందల మందికి భోజనం, ఎన్వి భోజనం తోటి చక్కటి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది క్రీడాకారులు అందరికీ కూడాను. అలాగే ఈ రోజు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు, రాక్ స్టార్ ఫుట్బాల్ క్లబ్ అధ్యక్షులు, ఆయన భోజనం ఏర్పాట్లు, వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఇందులో పదకొండు టీంలు పార్టిసిపేట్ చేసినాయండి. ఈ పదకొండు టీంలు కూడా పదకొండు టీంలో బెస్ట్ టీం ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ బెస్ట్ టీంలో వీళ్ళందరూ కూడా క్యాలికట్ లో జరిగే సౌత్ జోన్ టోర్నమెంట్ కి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము ముప్పై మంది క్రీడాకారుల్ని ప్రాబుల్ సెలెక్ట్ చేస్తాం. జనవరిలో జరిగే టోర్నమెంట్ కి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఈ కళాశాలలో ఇది మూడోసారి మేము కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మూడోసారి డాక్టర్ బివి తిరుపాండ్యం గారి ఆధ్వర్యంలో, ప్రిన్సిపాల్ గారు ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం, ఆర్గనైజ్ సెక్రటరీ పిఏ కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించున్నాం. అది మేము సీనియర్ వ్యాయామోపాధ్యాయుడిగా మరి ఎన్నో టోర్నమెంట్స్ ఇక్కడ ఈ కళాశాలలోనే చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ క్యాంప్స్, అలాగే టోర్నమెంట్స్, నా స్టూడెంట్స్ శివాజీ, అలాగే సిహెచ్ రమేష్, బి మణికంఠ, అలాగే అజయ్ కర్మాకర్, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ముందుకొచ్చి ఈ టోర్నమెంట్ మేము అందరం కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనికి ప్రత్యేకించి యాళ్ళ ప్రదీప్ గారు, హితకారిణి సమాజ్ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు, మా కాలం శ్రీనివాస్ గారు, సీనియర్ నేషనల్ ఫుట్బాల్ ప్లేయర్, నా సోదరుడు లాంటి వాడు వాడు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ టోర్నమెంట్ మేము ఇక్కడ గ్రాండ్ గా చేయడానికి కొనసాగిస్తున్నాం, గ్రాండ్ గా కొనసాగించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఈ మ్యాచ్ ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీ వర్సెస్ ఐడియల్ కాలేజీల మధ్య జరుగుతుంది. లాస్ట్ మ్యాచ్ లీగ్ మ్యాచ్ లోని. దానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బివి తిరుపాండ్యం బివి తిరుపాండ్యం గారు, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు, కాలం శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు, అలాగే సుంకర నాగేంద్ర కిషోర్ గారు, అంటే మా సుంకర నాగేంద్ర కిషోర్ గారు అంటే మా తండ్రి సమానమైన సుంకర భాస్కర్ గారు అబ్బాయి. ఆయన ఆయన ఆధ్వర్యంలో చాలా టోర్నమెంట్లు మేము చేసాం. నియర్లీ ఒక ముప్పై సంవత్సరాలు ఈ సర్వీస్ చేయడం జరిగింది ఫుట్బాల్కి. అటువంటి ఈ ప్రాంగణంలో ఈ ఎస్కేవైటి గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము కోచింగ్ క్యాంపు ఫుట్బాల్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో చేయడానికి దాతలు ముందుకు వస్తున్నట్టుగా ప్రతి సంవత్సరం కూడా మాకు ఎంతో కొంత స్పాన్సర్ చేస్తూ ఉంటారు. చల్బోని సూర్యనారాయణమూర్తి గారు కానీ, కేలం శ్రీనివాస్ గారు కానీ, వారందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆ, నిన్న ఆ, చాలా ఘనంగా పది టీంలతో మనకి యూనివర్సిటీ టోర్నమెంట్ అండ్ సెలక్షన్స్ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. ఆ, చక్కగా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అబ్జర్వర్స్, అలాగే కోచెస్, మా పీడీ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కిషోర్ బాబు గారు, అలాగే గంగాధర్ గారు, మా మిత్రులు ఆ, శ్రీనివాస్ గారు, సూర్యనారాయణమూర్తి గారు, అలాగే మనకి ఇంకా డోనర్స్ సపోర్ట్ చేశారు దీన్ని ఆ, చక్కగా వాళ్ళ కంట్రిబ్యూషన్స్తో చాలా ప్రదీప్ గారు, వీరందరి సహకారంతో చాలా ఆ, నిన్న బాగా జరిగాయి సక్సెస్ఫుల్గా. ఈ రోజు కూడా ఆ, దాదాపు చివరికి వచ్చేసాయి. ఇంకా ఫైనల్గా మనం ఆర్ట్స్ కాలేజీ, అదేవిధంగా మనకి ఐడియల్ కాలేజ్ మధ్య ఫైనల్ మ్యాచ్ ఒకటి ఉన్నది. ఆ, దీనికి ఆ, సంబంధించిన సెలక్షన్ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరిపారు అబ్జర్వర్స్. ఇక్కడ ఉన్నటువంటి టీం వాళ్ళు కూడా ఎలాంటి మ్యానిపులేషన్ ఎలాంటివి లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా సెలక్షన్ ప్రాసెస్ కూడా జరిగింది. ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేస్తున్నాము. ఆ, వీరందరికీ కూడా మళ్ళీ రేపటి నుంచి మన కళాశాలలోనే అకామిడేషన్ అంతా ప్రొవైడ్ చేసి ట్రైనింగ్ కూడా ఇస్తాము. తర్వాత వీళ్ళంతా కేరళలో జరిగే కాలి కాలికట్ యూనివర్సిటీలో ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్స్ కూడా మనం మనం చక్కగా ట్రైనింగ్ అది ఇచ్చి పంపిస్తాము. ఆ, దీనికి సహకరించినటువంటి, చక్కగా మా కళాశాలలో ఎంపిక చేసి మాకు హోస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మేడంకి, రిజిస్ట్రార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, దీంతోపాటు ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా చక్కగా ఆ, దీనికి మంచి పబ్లిసిటీ కల్పించారు, మీకు కూడా ధన్యవాదాలు. ఆ, ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు చక్కగా ఆ, మన కిషోర్ గారు, మా మేఘేంద్ర గారు, గంగాధర్ గారు, వీళ్ళందరికీ కూడా, ఆ, అదేవిధంగా మనకి ఆ, ఆ, శ్రీనివాస్ ఆ, సూర్యనారాయణమూర్తి గారు, శ్రీనివాస్ గారు, ఆ, అదేవిధంగా ఇంకా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ, సహాయ సహకారాలు చాలా చక్కగా అందించారు. ఈ రెండు రోజుల భోజనం అరేంజ్మెంట్స్ కూడా చక్కగా చేశారు. వీరందరికీ కళాశాల తరపున ఎంత సక్సెస్ఫుల్గా వీటిని నిర్వహించడానికి మాకు అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పత్రికా విలేకరికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, గంగాధర్ మాస్టర్ గారికి, కేలం సీని గారికి, మన మన కోచ్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ నుంచి నిన్న ఓపెనింగ్ స్టార్ట్ చేసాం, సెలక్షన్ స్టార్ట్ చేసాం. ఆ సెలక్షన్స్ ఆదిరెడ్డి శ్రీనివాస గారు వచ్చి అలాగే ఈ కాలేజ్ చైర్మన్ గారు యాళ్ళ ప్రదీప్ గారు కూడా వచ్చి మాకు అన్ని సహా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ రోజు కూడా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వద్దనుకుని ఈ రోజు చాలా ప్రాబ్లమ్స్ ఉండడం వలన ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి రాలేకపోయారు. అయితే ఈ రో ఈ రోజు సెలక్షన్స్ అన్ని చాలా పారదర్శకంగా, అంటే ఒక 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 క్యాండిడేట్ ని సెలెక్ట్ చేసామంటే ఆ క్యాండిడేట్కి రేపు కేరళ వెళ్ళి అక్కడ విజయం సాధించి రావాలి మన స్టేట్ తరఫున. అందుకని చెప్పేసి చాలా పారదర్శకంగా మేము వాళ్ళు సెలెక్ట్ సెలక్షన్ సెలక్షన్స్ ఎలా జరిగినాయి అంటే వాడి యొక్క బాడీ పొజిషన్ బట్టి, వాడి యొక్క తెలివితేటలు బట్టి, వాడి యొక్క ఇంటెలిజెన్స్ బట్టి, వాడు ఎలాగా ఎదుటి మనిషితో ఎలాగా రియాక్ట్ అవుతున్నాడో, వాడు ఎలా షాట్ కొట్టాడు, ఇవన్నీ మా సీనియర్ లీడర్ గంగాధర్ గారు, నెక్స్ట్ సెలక్షన్ లీడర్ ఈయన కలిపి వీళ్ళందరం జాగ్రత్తగా పరిశీలించి ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేసాం. ఈ ముప్పై మంది కూడా రేపు పొద్దున్న కేరళ వెళ్ళి మన రాజమండ్రి తరఫున ఆడతారు, మన జిల్లా తరఫున ఆడతారు. వీళ్ళు ఆడి వీళ్ళు గ్యారంటీగా కప్పుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అలాగే రేపు రేపు ఫుట్బాల్ అన్నది ప్రపంచంలో ఎక్కువ ప్లేయర్స్ మనకి ఆడే గేమ్ ఇది. ఎక్కువ ప్లేయర్స్ ప్రేమికులు ఉన్నారు ఫుట్బాల్ ప్రేమికులు. అలాగే మన మన ఇండియా కూడా మన ప్లేయర్ కూడా వస్తున్నాడు రేపు పొద్దున హైదరాబాద్కి. అప్పుడు మెస్సీ వస్తున్నాడు. వస్తున్న దానికి చాలా గర్వకారణంగా ఉంది. అప్పుడు ఎంత ఎంతమంది జనం వస్తారు కూడా ఇంతవరకు అంచనా లేదు, అంత జనం కూడా వస్తున్నారు. దానికి ఎంతో మన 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 ఇండియాలో దగ్గర ఎన్నో కోట్ల మంది ఉన్నారు జనాలు. దాంట్లో మనం ముప్పై మంది ప్లేయర్స్ సెలెక్ట్ చేస్తామంటే గ్యారంటీగా రేపు పొద్దున వచ్చి వచ్చి రాబోయే రోజుల్లో ఒక వరల్డ్ కప్ కూడా కొట్టాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ రోజు మాకు సహకారం అందించిన యాళ్ళ ప్రదీప్ గారికి, భోజనం సహకారం అందించిన యాళ్ళ ప్రదీప్ గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారికి మా మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే ఎమ్మెల్యే గారికి రాజమండ్రిలో ఒక్క ఫుట్బాల్ కోర్టు కూడా లేదు, దాని గురించి నిన్న మాట్లాడటం జరిగింది. ఆయన స్వయంగా స్పందించి ఎస్కేవిటి కాలేజ్ చుట్టూరు బౌండరీ వేసి దీని ఒక ఫుట్బాల్ గ్రౌండ్ గా మార్చమని మేము కోరాం. ఆయన సకాలంగా స్పందించి తప్పకుండా మాకు చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఆయన ఆయన వంతు పగలనగా రాయనగా రేతనగా లేకుండా ఆయన మెడికల్ మెడికల్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, అలాగే స్టూడెంట్స్కి నిన్న కూడా స్టూడెంట్కి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెట్టారు నిన్న గేమ్స్, దానికి కూడా చక్కగా ఆయన కండక్ట్ చేయించి కమిషనర్ గారి దగ్గరుండి చక్కగా చేశారు. అలాగే మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఎస్కేవిటి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే మా టీంకి అందరికీ కూడా నా నమస్కారం.
కార్యదర్శిగా ఫుట్బాల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున మొట్టమొదటిగా వైస్ ఛాన్సలర్ మేడం గారికి, రిజిస్ట్రార్ గారికి, అలాగే ఈ కాలేజీ సర్వతోముఖాభివృద్ధికి ఒక ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణతో నడిపిస్తున్న డాక్టర్ తిరుపాణ్యం గారికి, అలాగే ఈ అబ్జర్వర్ వచ్చిన మన సత్యనారాయణ గారికి, అలాగే మన దాతల select selection committee members Prabhu and Nagaraju, తర్వాత ఫిజికల్ డైరెక్టర్ కిషోర్ బాబు, ఏంటంటే అవిరామ కృషి చేస్తున్న మా government S K V T government degree college అందరికీ, అలాగే గంగా మా తోటి సహోదరులు, మా కుటుంబ సభ్యులు అందరూ.
ఓకే, ఈ కళాశాల ఒక సైకాలజిస్ట్గా, ఒక స్పోర్ట్స్ సైకాలజిస్ట్గా, కమ్యూనిటీ సైకాలజిస్ట్గా ఈ ముప్పై రోజుల్లో నా యొక్క సైకలాజికల్ స్పోర్ట్స్ సైకాలజీ సర్వీసెస్ ఈ మధ్యనే నేను అంటే కర్రి రామారెడ్డి గారు అంత ఇది కాకపోయినా నాకు కూడా నైంటీ త్రీ గోల్డ్ ఎలైట్లో ఐఐటిలో పాస్ అయ్యాను నేను. ఆ జ్ఞానం తర్వాత నాకున్న ఫుట్బాల్ పరిజ్ఞానంతో ఈ ప్లేయర్స్ అందరికీ మధ్యన సమన్వయం, సహకారం, వాళ్ళ మధ్యన కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసి వాళ్ళకి ఆ ఆటలో మానసికంగా ఎలాగ ఉల్లాసాన్ని ఇచ్చి మోటివేషనల్ క్లాసెస్ కూడా ప్రిన్సిపాల్ గారు మీ అందరు సమన్వయంతో చేస్తామని నా వంతు తరఫున సాయం చేస్తానండి. I congratulate each and every one. I congratulate the players for their sports. Thank you.
చెప్పండి సార్.
ముందుగా యూనివర్సిటీకి వెళ్ళబోయే ప్లేయర్స్ అందరికీ కూడా welcome.
రే బాబు, మీ గురించే.
మీరందరూ మేము ఎంత చెప్పినా మీ యొక్క క్రీడను ప్రదర్శించి ప్రదర్శించి మీ యొక్క స్కిల్స్తో ఒక టీం సెలెక్ట్ చేస్తాం. దీన్ని మీరు యూనివర్సిటీకి, అంటే నన్నయ్య యూనివర్సిటీ అంటే ఈస్ట్ గోదావరిలో ఉన్న అన్ని టీమ్స్కి మీరు రిప్రజెంటేషన్ చేస్తున్నారు. దీన్ని మీరు ఒక మంచి పేరు తెచ్చి కనీసం మీరు అంటే పెద్ద టీమ్స్ వస్తాయి, క్యాలికట్ అని, కొచ్చి కొచ్చిన్, ఇవన్నీ పెద్ద పెద్ద టీమ్స్ వస్తాయి ఇక్కడ. మీరు దాంట్లో నలుగురు ఇద్దరు సెలెక్ట్ అయినా సరే ఆల్ ఇండియా యూనివర్సిటీ టీంకి సెలక్షన్ ఉంటుంది. మళ్ళీ అక్కడ మనం నెగ్గితే ఎంతో యూనివర్సిటీ సెలక్షన్ కూడా అలాగే. ఇలాగే ఎలాగే సెలక్షన్ అయిందో అక్కడ కూడా ఆల్ ఇండియా యూనివర్సిటీ సెలక్షన్స్ అవుతాయి. సౌత్, నార్త్ అలాగే నా- నాలుగు జోన్స్ కింద అవుతుంది. మనం ఒకరు సెలెక్ట్ అయినా చాలా గొప్ప. ఇలాగే యూనివర్సిటీ నుంచి ఈ- ఈ యూనివర్సిటీ నుంచి ఇక్కడ ఈ కాలేజీలో ప్రతి సంవత్సరం మేము కండక్ట్ చేయడం అనేది చాలా మా గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి అదృష్ట మే- మా తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ ఈ రాజమండ్రిలో ఒక్క గ్రౌండ్ కూడా లేకపోయినా దీన్ని నిలబెట్టి రాజమండ్రిలో గవర్నమెంట్ విటి డిగ్రీ కాలేజీ గవర్నమెంట్ కాలేజీని నిలబెట్టి ఈ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మేము మెడి సమ్మర్ క్యాంప్ అని, లేడీస్ అని, లేడీస్ క్యాంప్ అని, లేడీస్ ఫుట్బాల్ టోర్నమెంట్ అని ఇలాగా ప్రతి సంవత్సరం చేస్తూ వెళ్తున్నాం. దీనికి ఇది ఖర్చుతో కూడుకున్నది, గ్రౌండ్ కూడా పెద్దది కావాలి. ఇది ఒక్కటే గ్రౌండ్ ఉండడం వల్ల ఇక్కడే చేస్తున్నారు. అదే తిరుపతి గారు, ప్రిన్సిపల్ తిరుపతి గారు మాకు ఎంతో ఎంకరేజ్ చేస్తూ, డోనర్స్ ఉన్న కాలేజీ నుంచి ఎంకరేజ్మెంట్ రావడం వల్ల మేము చాలా అభినందిస్తూ ఆయన్ని సెలవు తీసుకుంటాం.
తిరుపతి.